Friends, welcome back to my channel అండి. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే కేసీఆర్ పరిస్థితి విషమం, ఆందోళనలో పార్టీ నేతలు. మరి ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆపదలో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కోసం రంగంలోకి దిగారు జేడీ లక్ష్మీనారాయణ. సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ అయిన జేడీ లక్ష్మీనారాయణ ప్రస్తుతం రాజకీయాల్లో రాణించేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఈ క్రమంలో జాయింట్ డైరెక్టర్ అయిన జేడీ లక్ష్మీనారాయణ ప్రస్తుతం రాజకీయాల్లో రాణించేందుకు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో రాజకీయాల్లో రంగప్రవేశం చేసిన వెంటనే జనసేన పార్టీలో చేరి చేరిన జేడీ లక్ష్మీనారాయణ పవన్ కళ్యాణ్ వ్యక్తిగత నిర్ణయాలు తదితర అంశాల నేపథ్యంపై ఆ పార్టీ నుంచి బయటికి వచ్చేశారు. అప్పటి నుంచి రాజకీయాల్లోనే కొనసాగుతున్న జేడీ లక్ష్మీనారాయణ తాజాగా కీలక ప్రకటన చేశారు. ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమ పార్టీ బీఆర్ఎస్కు మద్దతు తెలిపారు. ఈ మాజీ C B I joint director J D Lakshminarayana ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. నల్గొండ, వరంగల్ అలాగే ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నోటిఫికేషన్ ఇటీవల రిలీజ్ అయింది. ఈ నెల చివరిలో అయితే ఎన్నికల నిర్వహించనున్నారు ఎన్నికలు. సో దీంతో గులాబీ పార్టీ, కాంగ్రెస్ అలాగే బీజేపీ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించి దూసుకెళ్తూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో గులాబీ పార్టీకి జేడీ లక్ష్మీనారాయణ తన మద్దతును తెలిపారు. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉపయోగించి ఎన్నికల్లో గులాబీ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి ఓటు వేయాలని పట్టు పట్టభద్రులను కోరారని వారు పట్టభద్రులను జేడీ లక్ష్మీనారాయణ గారు. ఇంకా ఏనుగుల రాకేష్ రెడ్డి గెలిస్తే యువతకు న్యాయం చే జరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. చదువుకున్న వ్యక్తి ఎమ్మెల్సీ అయితేనే అందరికీ న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా ఆయన చెప్పుకొని వచ్చారండి. సో సో దీంతో దీంతో ఆపదలో ఉన్న కేసీఆర్ పార్టీని ఆదుకునేందుకు మరో మాజీ ప్రభుత్వ అధికారి రంగంలోకి దిగారని తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చర్చలు అయితే జరుగుతోంది. సో ఇప్పటికే మాజీ ఐఏఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గులాబీ పార్టీలో చేరి ఎంపీగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ కూడా గులాబీ పార్టీ కోసం రంగంలోకి దిగారు. కాగా ఈ ఉప ఎన్నికల్లో ముఖ్యంగా తీన్మార్ మల్లన్న వర్సెస్ ఏనుగుల రాకేష్ రెడ్డి మధ్య అయితే పోటీ నెలకొంది.